ఆర్బీకే ఛానల్కి స్వాగతం. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమంలో యన్ టి ఆర్ జిల్లా మైలవరం మండలం గణపవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గుత్తుల ఉత్తేజ్ కుమార్ ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. ఉత్తేజ్ కుమార్, నమస్తే అండి.
నమస్తే.
వీరు తేనెటీగల పెంపకం తద్వారా విలువ ఆధారిత ఉత్పత్తుల తయారీలో కూడా ఆదాయం పొందుతున్నారు. తేనెటీగల పెంపకంలో వారి అనుభవాలు, మెలకువల గురించి ఆర్బీకే ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు. చెప్పండి ఉత్తేజ్ కుమార్, మీరు ఈ తేనెటీగల పెంపకం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? క్వాలిఫికేషన్, ఈ తేనెటీగల పెంపకంలో మెలకువలు, మీ అనుభవాలు ఛానల్ ద్వారా తోటి రైతులకు వివరించండి.
నా పేరు ఉత్తేజ్ కుమార్. నేను డిప్లొమా హార్టికల్చర్ కంప్లీట్ చేశాను. తర్వాత ల్యాండ్స్కేపింగ్ కంపెనీస్లోని అట్లానే నర్సరీ మేనేజ్మెంట్స్లోని వర్క్ చేశాను అనమాట. వీటి తర్వాత తేనెటీగల పెంపకం గురించి మాకు అలాగే ఒక సబ్జెక్ట్ ఉంది, దాంతోపాటు దీని గురించి కొంచెం అవగాహన కలగాలనే ఉద్దేశంతో పూణే వెళ్ళి ఒక నెల ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. తర్వాత యాభై బాక్సులతో స్టార్ట్ చేశాను గణపవరం గ్రామంలో. యాభై బాక్సులు విజయరాయి నుంచి నేను తెప్పించడం జరిగింది. పూణే నుంచి సప్లై చేశారనమాట. బాక్స్ వచ్చేసి దగ్గర దగ్గరగా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల మధ్యలో పడింది. మిల్లిఫెరా బ్రీడ్ అనమాట ఇది. కమర్షియల్గా వైబుల్ ఉంటుంది ఫుల్గా. ఎవ్రీ ఫార్టీ డేస్కి త్రీ టు ఫైవ్ కేజెస్ మనం హనీ అనేది తీయచ్చు దీంట్లోంచి. నవంబర్ పన్నెండున స్టార్ట్ చేసా. జనవరి నుంచి ఎవ్రీ ఫార్టీ డేస్కి హనీ తీయడం జరిగింది. ముందుగా ఫారెస్ట్ ఏరియాని సెలెక్ట్ చేసుకున్నాం. ఎందుకంటే పంటల దగ్గర కానీ విలేజెస్లో కానీ పెట్టడం జరిగితే అక్కడ పెస్టిసైడ్స్ అనేవి ఎక్కువగా కొడతారనమాట. ఆ టైంలో బీస్ అనేవి చనిపోతాయి. అందుకోసమే మేము ఫారెస్ట్ రిలేటెడ్గా సెట్ చేసి పెట్టుకున్నాం. అక్కడ అకేషియా మైగ్నమ్, యూకలిప్టస్ అలానే కొన్ని కొన్ని పంటలు అడవిలో బాగా దొరుకుతున్నాయి. వాటి నుంచి తేనెటీగలు అనేవి తేనె సేకరించి పెట్టెల్లో సెలెక్ట్ చేసుకున్న సైట్లో ఎక్కువగా తేనె అనేది ఉత్పత్తి అవుతుంది. మాకు చాలా లాభదాయకంగా ఉంది ఆ ప్లేస్లో పెట్టడం. ఎవ్రీ ఫార్టీ డేస్కి ఒకసారి తీస్తాం కాబట్టి దీంట్లో కూలీలు అనేవాళ్ళు ఎవ్రీ డే వీక్లో two to three times work ఉంటుంది అంతే. అది కూడా జస్ట్ మెయింటెనెన్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి, బీస్ ఎలా ఉన్నాయి ఏంటని చెక్ చేసుకోవడానికి మాత్రమే. వన్స్ హార్వెస్టింగ్ టైంలో ఎక్స్ట్రాక్టింగ్ అయితే ఎప్పుడు అయితే హనీ తీస్తామో ఆ టైంలో మాత్రమే ఒక నలుగురు నుంచి ఐదుగురు కూలీలు అవసరం అవుతారు దీనికి. ఒక మనిషి దగ్గర దగ్గరగా యాభై నుంచి వంద బాక్సులు చూసుకోగలరు. ఎప్పుడైతే ఎక్స్ట్రాక్టింగ్ టైంలో మాత్రమే కూలీలు అనేది అవసరం అవుతుంది. నెలకి దీనికి ఎక్స్ ఎక్స్పెన్సెస్ కానీ ఇట్లాంటి మిషనరీస్ ఎక్స్పెన్సెస్ ఇవి అన్నీ ఒక పదివేల నుంచి పదిహేను వేల మధ్యలోనే అవుతాయి. అంతకన్నా ఇంకా తక్కువే అవ్వచ్చు మ్యాక్సిమం. దీంట్లో ఏంటంటే ఎక్కడైతే ఫ్లోరా సోర్స్ ఉందో అక్కడ మాత్రమే ఈ బీస్ అనేవి బతుకుతాయి అన్నమాట. ఎవ్రీ క్రాప్ వచ్చేసి ఎవ్రీ ఫార్టీ డేస్ ఒకసారి మనకి హనీ ఈల్డ్ అనేది ఉంటుంది. సో ఏ క్రాప్ అయినా సరే ఫార్టీ డేస్ ఫ్లవరింగ్ ఉంటుంది కాబట్టి ఒక ఊరికి తీసుకెళ్ళామంటే ఆ ఊరిలో ఫార్టీ డేస్ ఉందంటే నెక్స్ట్ వేరే చోటకి తీసుకెళ్లాల్సిందే, ఈ మైగ్రేషన్ చేయాల్సిందే తప్పదు. బట్ మేము సెలెక్ట్ చేసిన సైట్ సిక్స్ మంత్స్ వరకు ఫ్లోరా సోర్స్ ఉంది కాబట్టి అక్కడ సెట్ చేసి పెట్టుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు సిద్దిపేట తీసుకెళ్ళాం అనమాట, మైగ్రేషన్ తీసుకెళ్ళాం. ఇక్కడ సన్ఫ్లవర్ క్రాపు అట్లానే ఇట్లాంటి క్రాప్స్ కూడా ఉన్నాయి. అక్కడ నుంచి ఫార్టీ డేస్ వరకు మనకి ఫీడ్ అనేది బాగానే ఉంది. హనీ అనేది బాగానే ఎక్స్ట్రాక్ట్ చేసాం. To one fifty kgs plus చేసాం. ఇప్పుడు సమ్మర్ కాబట్టి క్రాప్స్ అనేవి చాలా డల్ అయిపోతాయి, బ్లూమింగ్ ఉండదు కాబట్టి ఆ టైంలో పొలెన్ అనేది ముందు కలెక్ట్ చేసుకుని దాంతోపాటు హనీ మిక్స్ చేసి బీ బ్రెడ్ అంటారు వీటిని. ఆ బీ బ్రెడ్ మనం ఎవ్రీ బాక్స్కి థర్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ వాటికి ఫీడ్ కింద ఇస్తాం ఈ టైంలో సర్వే అవ్వడానికి. వన్స్ మళ్ళీ జూన్ నెల వచ్చిందంటే పక్కగా అన్ని క్రాప్స్ బ్లూమింగ్లో ఉంటాయి కాబట్టి ఇంకా అప్పుడు సర్వైవ్ అవుతాయి. వేరే తేనెటీగల నుంచి ఉత్పత్తి చేసే బై ప్రొడక్ట్స్ ఏమిటంటే ఐదు మేజర్గా. లీస్ట్గా ఉండేది హనీ, దానిపైన బీ వ్యాక్స్, దాని తర్వాత pollen, bee venom, next propolis. ఈ ఐదు ప్రొడక్ట్స్ దీని నుంచి తీయగలం. ఏపీలో ఎక్కువగా తీసేది ఏంటంటే హనీ ఒకటి, నెక్స్ట్ పొలెన్ కూడా తీయొచ్చు. ఇంకా మిగతా త్రీ ప్రొడక్ట్స్ ఏంటంటే వ్యాక్స్ తీయొచ్చు, ప్రొపోలిస్ కూడా తీయొచ్చు. బీ వెనమ్ ఏంటంటే మినిమం టు మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ ప్లస్ బాక్సెస్ ఉంటే మనం తీయగలం. Next royal jelly, major important royal jelly. So అది కూడా ఎక్కువ బాక్సెస్ ఉంటేనే తీయగలం, తక్కువ బాక్సెస్ ఉంటే చేయలేము. నెక్స్ట్ దానికి స్టోరేజ్ వాటికి అంత ఎక్కువ ఎక్స్పెన్సివ్ అవుతుంది కాబట్టి ఎక్కువ మంది చేయరు. మన ఇండియాలోనే ఒక్కరో ఇద్దరో చేస్తున్నారు ఇప్పుడు. బట్ అది మాత్రం కేజీ మాత్రం దగ్గర దగ్గరగా లక్ష రూపాయల వరకు ఉంటుంది. తేనెటీగల పెంపకంలో కొన్ని మెలకువలు పాటించాలి. అవి ఏంటంటే ఎండాకాలం టైంలో గోనె సంచులు అనేవి వేయాలి. ఎందుకంటే మనమే బయట ఉంటే ఫుల్ హీట్గా ఎండ ఎక్కువ అయిపోతుంది. సో దా బీస్ కాబట్టి లోపల ఇంకా హీట్ జనరేట్ అవుతాయి. అందుకోసమే కొంచెం మనం కూల్పరచడానికి గోనె సంచి అనేది వేస్తాము. అట్లానే లోపల వ్యాక్స్ మాత్ అనేది అటాక్ అవుతుంది. బాక్స్ ద్వారం అనేది వాల్గా ఉంచాలి కిందకి, పైనుంచి వాటర్ పడినా సరే వాల్గా కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. వానాకాలంలో కూడా మనకి మేజర్గా ప్రాబ్లం వచ్చేది ఎండాకాలంలోనే, అప్పుడే మనం గోనె సంచులు వేసుకోవాలి. దీంట్లోకి ఇతర జంతువులు అసలు ఏమీ అటాక్ అవ్వవు. ఒక్క బర్డ్ అనేది అటాక్ అవుతుంది, అది కూడా వింటర్ టైంలో బీ ఈటర్ అని. ఇదే మేజర్ ప్రాబ్లం. దీనికి సొల్యూషన్ ఏంటంటే అన్ని బాక్సులు, ఇప్పుడు వంద బాక్సులు మనం చేస్తున్నామంటే అన్ని బాక్సులు ఒక చోట పెట్టకూడదు. ఒక ఐదు బాక్సులు ఒక చోట, ఐదు బాక్సులు ఒక చోట పెడితే ఏంటంటే బీస్కి అనేవి వాటికి కనపడవు అనమాట. సో ఇలా తప్పించుకునే ఆ మార్గం ఉంది. ఇతర జంతువులు అనేవి అసలు దీనికి అటాక్ అవ్వవు, కోతులు కానీ ఏమి అటాక్ అవ్వవు. నెక్స్ట్ ఆవులు, గేదెలు ఇలాంటివి వస్తాయి కానీ మనం చుట్టూరు ఏదైనా కంప టైప్లో వేసుకుంటే మనకి కొంచెం బెస్ట్. ఇప్పుడు మనం ఒక ఫీల్డ్లో పెట్టామంటే అక్కడ చుట్టుపక్కల రైతులకి మనం ఇన్ఫామ్ చేసి చెప్తాం, రేపొద్దున పెస్టిసైడ్స్ వాళ్ళు కొడుతున్నారు అనుకుంటే మాకు ఒకసారి చెప్పండి అని చెప్పేసి ముందుగానే చెప్పుకుంటాం. సో ఇలా చెప్పడం వల్ల ఏంటంటే మన బీస్ని మనం యాభై శాతం వరకు మనం రక్షించుకున్నట్టు అవుతుంది. రేపు కొడుతున్నారంటే ఈరోజు సాయంత్రం గేట్ దగ్గర స్పాంజ్ అనేది పెట్టేస్తాం ద్వారం దగ్గర. వన్ డే బయటకు రాకపోయినా వాటికి నో ప్రాబ్లం. సో తర్వాత ఎల్లుండ వాటికి రిలీఫ్ ఇస్తాం, అప్పుడు సర్వైవ్ అవుతాయి. ఫిఫ్టీ పర్సెంట్ వరకు మ్యాక్సిమం సర్వైవ్ అవుతాయి. పంట పొలాల్లో తేనెటీగలు అనేవి రైతులకు చాలా ఉపయోగం. ఎందుకంటే మనకి ఫ్రూట్ అవ్వాలన్నా సరే ఫస్ట్ పరాగ సంపర్కం అనేది చాలా ఇంపార్టెంట్. పాలినేషన్ అనేది జరిగితే అప్పుడు ఫ్రూట్ అనేది ఏర్పడుతుంది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనే అతను చాలా సంవత్సరాల ముందే చెప్పాడు, ఒకవేళ తేనెటీగలు అనేవి అంతరించిపోతే నాలుగు సంవత్సరాల తర్వాత మానవ మనుగడ అనేది ఉండదు. ఎందుకంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ క్రాప్స్ అనేవి బీస్ ద్వారానే పాలినేషన్ అవుతాయి. మిగతా టెన్ పర్సెంట్ జస్ట్ విండ్ ద్వారా, అదర్ యానిమల్స్ ద్వారా అవుతున్నాయి. మేజర్గా మనకి బీస్ అనేవి తప్పకుండా ఉండాల్సిందే. అట్లానే ఇప్పుడు బీస్ తగ్గిపోవడం వల్ల రైతులే రెంట్కి తీసుకెళ్తున్నారు అనమాట. రోజుకి రెంట్ తీసుకెళ్ళడం, లేకపోతే బాక్సులు కొనుక్కుని వెళ్ళి మాకు పాలినేషన్ చేయించుకోవాలి అని చెప్పేసి తీసుకెళ్తున్నారు. వీటి ద్వారా కూడా ఎర్న్ చేయొచ్చు అమౌంట్ అనేది. ఇప్పటి వరకు బాక్సులు ఖర్చు, అట్లానే మైగ్రేషన్ ఖర్చు ఇదంతా కలిపి ఒక మూడు లక్షల వరకు ఖర్చు అయింది. ఆరు నెలలు అయింది పెట్టి మేము, ఆరు నెలలు నడుస్తుంది. సో ఇప్పటి వరకు మేము లక్ష రూపాయల వరకు ఇన్కమ్ తీసాం. సో ఎవ్రీ ఫార్టీ డేస్కి మనకి వన్ ఫార్టీ ప్లస్సే వస్తుంది కాబట్టి తీసాం. ఫ్యూచర్లో ఇంకా ఎక్స్పెండ్ చేద్దామని అనుకుంటున్నాం. ఎవరికైనా శిక్షణ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, నేను పూర్తిగా దీని గురించి వివరిస్తాను. ఆల్రెడీ భీమవరం కేవీకే ఉండిలో కూడా నేను గెస్ట్ లెక్చర్ టైప్లో, అంటే I mean నా ఎక్స్పీరియన్స్ని వాళ్ళతో షేర్ చేసుకున్నాను అనమాట. అట్లానే స్టూడెంట్స్ నేను చదువుకున్న కాలేజీలో వాళ్ళకు కూడా ఒక మాకు సబ్జెక్ట్ ఉంది, సో దాంట్లో వాళ్ళకి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఫీల్డ్ విజిట్ కింద. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు నన్ను. ఇన్ని రోజుల నుంచి నేను తేనెటీగల పెంపకం చేయడం జరిగింది, బాగానే లాభదాయకంగా ఉంది. ఎవరన్నా ఇంట్రెస్టెడ్గా ఉంటే వాళ్ళు కూడా చేయొచ్చు. ఒక పక్కన పాలినేషన్కి ఉపయోగపడుతుంది, అలానే మీకు ఇన్కమ్ జనరేట్ అయినట్టు ఉంటుంది.
ఈ తేనెటీగల పెంపకంలో మెలకువల గురించి, అదేవిధంగా తేనెటీగల పెంపకం వలన ఆదాయ వనరులే కాకుండా పంటలు పండించడానికి కూడా మంచి ఉపయోగంగా ఉంటుందని ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
Thank you.